Nellore జిల్లా దుత్తలూరు మండలం సోమలరేగడ గ్రామంలో పెద్దిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఇంటి ఎదుట బైఠాయించిన బాధిత కుటుంబం మెంటా వెంకటరమణ కుటుంబం. దుత్తలూరు గ్రామానికి చెందిన మెంటా వెంకటరామణయ్య భార్య పిల్లలతో ఐదు లక్షల రూపాయలు మోసం చేశాడంటూ నిరాహార దీక్షకు కూర్చున్నారు. పురుగుల మందుల డబ్బా వెంటబెట్టుకుని మరి ధర్నాకు బైఠాయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై మూడు సంవత్సరాల క్రితం దుత్తలూరు మండలం సోమలరేగడ గ్రామానికి పెద్దిరెడ్డి వెంకట్రామిరెడ్డి నన్ను మోసం చేశారని, ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దామని నా చేత ఐదు లక్షల డబ్బులు తీసుకున్నాడని, ఇరవై మూడు సంవత్సరాలుగా ఎప్పుడు అడిగినా ఇదిగో అదిగో అంటూ కాలం గడుపుతూ వస్తున్నాడని, ఆ మనోవేదంతోనే మా నాన్న చనిపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు.
మా సమస్య ఏంటంటే, మా ఆయన ఒకతను నమ్మాడు. అతని పేరు వెంకటరమణ, సోమ సోమరేగ సోమరేగలో ఉంటాడు.
వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి.
ఇది ఇరవై మూడు సంవత్సరాల క్రితం జరిగింది. ఈయన నమ్మి ఆయనకు ఐదు లక్షలు ఇచ్చారంట. ఐ ఐదు లక్షలు ఇచ్చాడు. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి అడగడము చేయడం అన్నీ జరుగుతుంది. గత ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ఏంటంటే మాకు విపరీతంగా ఆర్థిక సమస్యలు స్టార్ట్ అయినాయి. ఆయన మీద బెంగతోటి ఆ డబ్బులు వస్తాయా రావా అనే మానసిక వేదనతోటి మా మామయ్య చనిపోయారు. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఇతనే. మా మామయ్య చనిపోవడానికి, మేము ఇలా బతకడానికి కారణం మెయిన్ ఆయనే. మా ఆయన చాలా రకాలుగా డబ్బులు అడిగాడు, చాలా రకాలుగా ప్రయత్నం చేశాడు, బతిమలాడాడు, రిక్వెస్ట్ చేశాడు. అన్ని రకాలుగా చేసినా కూడా ఆయన ఆయన నుంచి ఏ రెస్పాన్సు లేదు. తిరిగి మమ్మల్ని కొట్టడానికని మమ్మల్ని చాలా మాటలు అన్నాడు. అయినా కూడా మేము ఇబ్బ ఇబ్బంది పడుతూ కూడా మేము ఈ పొజిషన్కి వచ్చామంటే మెయిన్ కారణం మా అత్తయ్య. మా అత్తకి కొ- ఒక ఆరేడు నెలల నుంచి బాగాలేదు. ఒక నెల క్రితము షుగర్ ఎక్కువైపోయి పేషెంట్ అయిపోయి చెన్నైకి తీసుకెళ్తే అక్కడ టెన్ డేస్ ఉంచుకున్నా కూడా పరిస్థితి బాగాలేక ఒక్కరోజు కూడా మేము హాస్పిటల్లో ఉంచలేని పొజిషన్లో రిటర్న్ తీసుకొచ్చి nellore లో విజయ్ హాస్పిటల్లో జాయిన్ చేయించాము. అక్కడ కూడా ఫిఫ్టీన్ డేస్ ఉంచినా కూడా ఆ కట్టే స్తోమత కూడా మాకు లేక మేము ఇంటికి తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు మా పొజిషన్ ఏంటంటే, మాకు ఇచ్చే డబ్బులు మేమేమి వాళ్ళని అడగట్లేదు. మాకు ఇచ్చే డబ్బులు మాకు ఇవ్వమని అడుగుతున్నాము. వాళ్ళ నుంచి మేమేమి అక్రమంగా అన్యాయంగా అడగట్లేదు. మేము డబ్బులు పెట్టాం కాబట్టి మాకు వచ్చే డబ్బులు మేము అడుగుతున్నాం తప్ప ఆయన నుంచి మాకు ఒక రూపాయి కూడా అవసరం లేదు. మా డబ్బులు మాకు కావాలి, మాకు న్యాయం జరగాలి అంతే. ఇన్ ఫ్యూచర్లో మా ఆయనను కొట్టడానికి వచ్చినా ఆల్రెడీ జరిగింది, కొడతానన్నారు, తిడతానన్నారు, తిట్టారు, కొట్టారు, అన్నీ జరిగాయి. మా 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 ప్రాబ్లం ఏంటంటే మా మాకు ఇచ్చే డబ్బులు మాకు ఇచ్చేసేయండి, మా బతుకు మేము బతుకుతాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా ఆయనకి మా అత్తకి మా మేము నలుగురము ఈ పొజిషన్లో ఉండడానికి ఇక్కడ తీసుకొచ్చి నడి రోడ్డు మీద మీ ఇంటి ముందు వీళ్ళ ఇంటి ముందు టెంట్ వేసుకోవడానికి కారణం ఈ ఒక్క రీజనే. కాబట్టి మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి అని కోరుకుంటున్నాం.
దుత్తలూరు, మేము వైశ్యాసు. ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఇతనితో కాంట్రాక్ట్ పని కోసం అని చెప్పి బయట నుంచి డబ్బులు తెచ్చి ఒక ఐదు లక్షలు ఇచ్చాము.
ఎవరు అతను?
ఐదు ఇతని పేరు Venkatramareddy, railway contractor, Somala Ragada. Somala Ragada Venkatramareddy railway contractor. ఇతను ఇతను నమ్మి ఒక ఐదు లక్షలు బయట నుంచి తెచ్చి మేము పెట్టాము. మా తల్లిదండ్రుల దగ్గర నుంచి తెచ్చి నేను, మాది చిన్న హోటల్ వ్యాపారము. ఇరవై సంవత్సరాల తర్వాత ఎన్నో పంచాయతీలు చేసిన తర్వాత కాగితాలు రాయిచ్చాడు, తిరిగి ఆ డబ్బులు ఇవ్వలేదు. అడిగిన ద్వారా ఇతను రివర్స్ అవుతున్నాడు. మానసికమైన బాధతో ఇది మా ఫాదర్ డెత్ సర్టిఫికేట్. కేవలం ఇతని వల్లనే మా ఫాదర్ కూడా చనిపోయింది కూడా. కేవలం అతను బాగున్న వ్యక్తి మానసికంగా చనిపోయాడు. ఇతను డబ్బులు ఇవ్వక టార్చర్ పెట్టి వీళ్ళు తిట్టి మీకేంది ఇచ్చేది, ఏం చేసుకుని చేసుకుని అని చెప్పి చెప్పడం వల్ల ఆ ఫర్దర్ కూడా ఇప్పుడు మా మదర్కి బాగలేదు రీసెంట్గా. ఈ మధ్యలో నేను అడుగుతా వస్తాను, కొంతమంది వాళ్ళ బంధువులు కూడా అడుగుతున్నాను, దయచేసి ఇప్పియండి, మా పరిస్థితి బాగలేదు, మేము జీరోలో ఉన్నాము, నాకు ఇద్దరు పిల్లలు కూడా అని చెప్పాను. ఈ మధ్య కూడా చెప్పాను. వాళ్ళు కేవలం ఏంటంటే మేము వైశ్యాసనం ఒకటి, రెండోది వాళ్ళు వ్యక్తిపరంగానో వాళ్ళు క్యాస్ట్ పరంగానో ఏమవుతుంది అని మాకు ఏ సపోర్ట్ లేదు. ఈ మధ్య రీసెంట్గా కొంతమంది నాయకులు నేను కలిశాను. అన్న నాకు ఇద్దరు చిన్నపిల్లలు, నా పరిస్థితి బాగలేదు, మా మదర్కి బాగలేదు, మా డబ్బులు దయచేసి ఐదు లక్షలు మాకు ఇప్పి అని చెప్పాము. కేవలం మామూలు చులకన చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, ఏం చేసుకుంటో చేసుకోరని చెప్పడము. ఈ మధ్య ఉదయగిరి కూడా అడిగితే నీకు బలుబు గిలుపు అనిస్తాము, డబ్బులు మమ్మల్ని వచ్చి అడిగేది అని రివర్స్ అయ్యి గట్టిగా మాట్లాడుతున్నారు. నా పరిస్థితి అయితే బాగలేదు. రీసెంట్గా మా మదర్కి బాగలేక చెన్నై తీసుకెళ్ళాము. ఆడ విజయ హాస్పిటల్లో ఒక రోజు ఉంచి డబ్బులు కట్టే పరిస్థితి లేక రిటర్న్ తీసుకొచ్చాము. మళ్ళీ మా మదర్ని డబ్బులు కట్టే పరిస్థితి లేక అంబులెన్స్లో రిటర్న్ తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇక్కడ జయభారతి హాస్పిటల్ Nellore లో జాయిన్ చేశాము. పదిహేను రోజులు ఆమె హాస్పిటల్ ఉంది. ఇప్పుడు ఏకపోతే చచ్చిపోవడం మేము హండ్రెడ్ పర్సెంట్. డబ్బాలు షో కోసం బిల్ల కోసం తెచ్చుకోలేదు. వాస్తవంగా డబ్బాలు షో కోసమే తెచ్చుకోలేదు.
పైకి డబ్బా పైకి డబ్బా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము. ప్రమాణపత్రి చచ్చిపోవడం తప్ప ఇంకేం ఆస్కారం లేదు. ఇంకా పొలిటికల్ ఒక్కడు సపోర్ట్ చేయాల. నేను చాలా మందిని అడిగాను, మా ఫాదర్ బాగలేదు, చనిపోయాడు, మా మదర్కి బాగలేదు, కొద్దిగా న్యాయం చేయండి, ఇద్దరు పిల్లలు అని చెప్పి అడుగుతున్నాం. ఎంత అడుగుతున్నా వాళ్ళ దగ్గర కనీసం కదలిక అనేది ఎవరి దగ్గర లేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు. ఒకటి దయచేసి నాకు డిపార్ట్మెంట్ పరంగా కానీ, పొలిటికల్ కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ న్యాయం చేయాల్సి కోరుతున్నాము.
లేదంటే మా చావుకు కారణం వెంకటరామారెడ్డి.
లేదంటే మదర్కి సంబంధించిన సర్టిఫికేట్ కూడా తీసుకొస్తాను జయభారతి హాస్పిటల్ నుంచి. మేము కట్టిన బిల్స్ కానీ మొత్తం కూడా తీసుకొస్తాను. చెన్నైకి తీసుకెళ్ళి ఒక రోజు నుంచి తీసుకొచ్చాము మా మదర్ని, కేవలం డబ్బులు కట్టే పరిస్థితి లేక. ఇతను చూస్తే కోట్లు సంపాదించి నా డబ్బులు వాళ్ళ బేస్ నా డబ్బులతో ఇరవై మూడు సంవత్సరాల క్రితం నుంచి కోట్లు సంపాదించాడు, బిల్డింగ్లు కడుతుండు, పొలాలు కొంటుండు. కానీ ఎక్కడ కూడా మాకు ఇచ్చే ప్రసక్తి అతను లేదు. కేవలం మేము వైశ్యాస్ కాబట్టి నేను అనుకుంటున్నా. అతను వాళ్ళ బంధువులే రెడ్డి గారు అంటారు, మీకు ఎట్టిస్తారా మీరు వైశ్యాసు, మీరు రెడ్డి గారు అని. అంటే క్యాష్లో పుట్టడం కూడా మా తప్ప నాకు అర్థం కావట్లే. ఇంకా క్యాష్ దయచేసి వాడుకోకూడదు అనుకున్నా, నేను చెప్తున్నా జనరల్గా. అంటే వీళ్ళకున్న ఇది మేము బాధపడతా, నా పరిస్థితి బాగాలేదు, మా అమ్మ హాస్పిటల్లో ఉంది, డబ్బులు ఇమ్మని రీసెంట్ కూడా అడిగా త్రీ డేస్ బ్యాక్ కూడా ఇస్తానంటాడు, మళ్ళీ ఇవ్వడు, మానసికంగా ఇబ్బంది పెడుతుండు. మా నాన్న చనిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఇతనే కారణము.
మాకు ఏదైనా జరిగితే అతనే కారణం.
మాకేదైనా జరిగినా, నాకేం ఫర్దర్గా జరిగినా కానీ అతనే కారణము హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అతను చెప్తున్నాడు, నాకు ఇద్దరు చిన్నపిల్లలు, నాకు డబ్బుల పరిస్థితి లేదు, కేవలము జీరోలు ఉన్నా, నాకు ఇదే ఆదరవ, నా ఐదు లక్షలు నాకు ఇప్పిస్తే చాలని నేను కోరుతున్నాను.
నాకు నా కుటుంబానికి నా కుటుంబానికి.